హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ ఏంటంటే నేను ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అన్నది షేర్ చేసుకుందామని బ్లాగ్ అయితే తీసానండి. నా మార్నింగ్ వచ్చేటప్పటికి డ్రింక్ నేను దాల్చిన చెక్క అండ్ జీలకర్ర వాటర్ అన్నది తీసుకున్నానండి. ఇలాగా 2 కప్స్ వాటర్ వేస్తే 1 కప్ వచ్చేంత వరకు మరిగించి తీసుకున్నాను. తర్వాత వచ్చేటప్పటికి నేను ఇది తాగేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాకింగ్ అయితే చేశానండి. మార్నింగ్ ఎక్సర్సైజ్ చేయలే, వాకింగ్ చేశాను. తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేటప్పటికి మ్యాంగో అండ్ ఓట్స్ తీసేసుకున్న, ఓవర్ నైట్ ఓట్స్. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇది చేశానండి. ఇంకా ఇంట్లో కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి వర్క్ ఏదైనా ఉంటే చేపించడం అలా చేశాను. తర్వాత లంచ్లోకి వచ్చేటప్పటికి ఈరోజు chicken biryani, chicken curry, chicken gongura ఉంటుంది కదా అదేను అండ్ ఫిష్ కర్రీ చేశానండి. ఇది ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో అన్నది పోస్ట్ చేశాను మీకు. ఆనియన్ లేకుండా అన్నది మనం నాన్ వెజ్ అయితే తినలేం కాబట్టి ఆనియన్తో అన్నది ఈరోజు నా లంచ్ అయితే కంప్లీట్ చేస్తానండి. నేను తినేది కూడా చాలా తక్కువగానే తింటున్నా. మళ్ళీ వెయిట్ తగ్గిన తర్వాత పెరగాలంటే చాలా ఈజీ అయిపోయిద్ది. కాకపోతే నేనైతే పెరగకూడదని డిసైడ్ అయిపోయా. మా పిల్లల డ్రాయింగ్స్ అండి, మా పెద్ద పాపను చిన్న పాప చూసారా డ్రాయింగ్స్ అంటే బాగున్నాయో చూపించమని చెప్పారు. అందుకని చెప్పి నేనైతే వీడియో అన్నది తీసానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, ఓకేనా. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేటప్పటికి వాళ్ళ కోసం రేపటి నుండి స్కూల్ ఓపెన్ అవుతుంది కదా అని చెప్పి కొన్ని స్నాక్స్ అన్నది ప్రిపేర్ చేయాలి అని చెప్పి జంతికలు అయితే వేయడానికి ప్రిపేర్ చేశాను. అండ్ YouTube నుండి నాకు డబ్బు రాకపోయినా జబ్బు అయితే వచ్చిందండి. స్పెట్స్ అన్నది పడిపోయింది అండ్ సైట్ వచ్చి 0.5 ఉందంట. అది ఒక 6 మంత్స్ యూజ్ చేయమన్నారు. స్పెట్స్ లేకపోతే కానీ సైట్ ఎక్కువ అయిపోయిద్ది అన్నారు. నిన్నైతే హాస్పిటల్కి వెళ్ళానండి. ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకనే వీడియోస్ అన్నది కూడా పెట్టట్లేదు. నిన్న ఎగ్జామ్ అయితే అయిపోయినాయి. ఒక సిస్టర్ అయితే నేను వస్తానక్క అని చెప్పి వచ్చిందండి, నాకు తోడుగా అయితే హాస్పిటల్కి వచ్చింది. మార్నింగ్ 11కి అలాగ ఎగ్జామ్ అయిపోతే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ 3 అయితే అయిపోయింది. చెకప్ అంతా అయిపోయేటప్పటికి ఇంకా తర్వాత వచ్చి అయితే రెస్ట్ తీసుకున్నానండి. వన్ డే అంతా కూడా అసలు చాలా నీరసం అనిపించింది హాస్పిటల్లో ఉండేటప్పటికి. ఇంకా నిన్న వచ్చేటప్పటికైతే చక్రాలు అవన్నీ వేసేసిన తర్వాత మా పిల్లలైతే ఇంటి దగ్గర ఉన్న సూపర్ మార్కెట్కి అయితే తీసుకెళ్ళమన్నారండి. ఇది ఇన్నర్ రింగ్ రోడ్లో అయితే కొత్తగా ఓపెన్ చేశారు. నా పేరే ఉషోదయ.
సూపర్ మార్కెట్ నా పేరే కానీ అది మాది కాదు. ఎక్కడో ఉన్న డీమార్ట్లకి వెళ్ళడం కన్నా ఇలాంటి వాటికి వెళ్తేనే బెస్ట్ అనిపించింది. కొంచెం రీజనబుల్గా ఉన్నాయి రేట్లు అండ్ ఫ్రెష్గా ఉన్నాయి. మీ పిల్లలు కూడా అంతేనా? ఇలా చూస్తే చంద్రముఖిలాగా ప్రవర్తిస్తారండి మా పిల్లలు అయితే. కానీ ఏదైనా వాళ్ళకి నచ్చింది చూస్తే కానీ అలా రియాక్ట్ అయిపోతారు. ఇక్కడ బ్లూబెర్రీస్ అయితే తీసుకున్నారు. ఇది కాస్ట్ వచ్చేటప్పటికి 270 ఎంతో పడుతుందండి ఈ చిన్న బాక్స్ వరకే. చిన్న బాక్సే 270 అలా పడుతుంది. ఇంకా నేను మిగతా అన్నీ కూడా తీసుకొని వచ్చేసాను. అండ్ వెజిటేబుల్స్ కూడా అక్కడ ఎక్కువ రేటు ఉన్నాయండి. బయట అయితే టమాటా 60, 70 అయితే అక్కడైతే 90 ఉన్నాయి. వెజిటేబుల్స్ వరకేనండి, మిగతా అయితే కానీ కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి. కూరగాయలు అయితే కానీ కొన్నే నేను తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. మా వారు తీసుకొస్తారు ఇప్పుడు. ఇంకా చీజ్ అలాంటివి కొన్ని తీసుకొని వచ్చేసాను. ఏంటో ఈ యూట్యూబ్ పుణ్యం అంటూ ఒక గిఫ్ట్ అయితే వచ్చింది నాకు, మర్చిపోలేనిది. ఇది ఎప్పటికి తగ్గిద్దో ఏంటో కానీ సైట్ రూపాన్న వచ్చేసింది. ఎలా ఉంటుందో ఏంటో. డైలీ 3 టైమ్స్ అయితే డ్రాప్స్ వేసుకోమన్నారండి. అయన్నది చాలా పెయిన్గా ఉంది నాకు వచ్చేటప్పటికి. కంట్లో పూసులు పట్టడం అలా అవుతుంది, ఎందుకో తెలియదు. తర్వాత ఎగ్స్ అయితే నేను ఇలా తీసుకొచ్చేస్తానండి. ఒక ట్రై అన్నది 30 ఎగ్స్ అలా ఉంటాయి కదా, తీసుకొచ్చేసి ఇలా బాక్సులో అన్నది పెట్టేసుకుంటాను. అండ్ ఒకేసారి తీసుకుంటామండి మేము, మళ్ళీ కొన్ని కొన్ని తీసుకురాము. లేదంటే 30 లేదా 60 అలా ఎగ్స్ తీసుకొచ్చి స్టోర్ చేసుకుంటాం. ఎందుకు మా పెద్ద పాప ఎక్కువ ఎగ్స్ అయితే తినదు, చిన్న పాపకి అయితే ఎగ్స్ ఇష్టం అని చెప్పి వాళ్ళ డాడీ కూడా అలా తీసుకొని వస్తారు. ఇదైతే 30 ఎగ్స్ అయితే స్టోర్ చేసుకోవచ్చు దీంట్లో. ఇది నేను మీషో నుండి అయితే తీసుకున్నానండి. 240 ఎంతో పడింది కాస్ట్ వచ్చేటప్పటికి. ఇది ఫ్రిడ్జ్లో కూడా ఈజీగా సెట్ చేసుకోవచ్చు, లేదంటే బయటన్నా వదిలేయచ్చండి. మనకి ట్రై కన్నా ఇది బెస్ట్ అని చెప్పి తీసేసుకున్నాను. ఇంకా తీసుకొచ్చిన వెజిటేబుల్స్ అయితే ఏ అయితే ఉన్నాయో మా పెద్ద పాప అయితే హెల్ప్ చేస్తుంది. నాకైతే బయటకి వెళ్తున్నంటే ఎండలో అన్నది హెడేక్ అయితే ఫుల్గా వచ్చేస్తుందండి. ఇంకా షాపింగ్కి వెళ్ళేటప్పటికి 4కి అలా స్టార్ట్ అయ్యాం మేము. అప్పుడైతే ఎండ బాగా ఉంది. ఇంకా వచ్చేటప్పటికి హెడేక్ వచ్చేస్తుందని తనే హెల్ప్ చేసింది మా పాప. నచ్చితే లైక్ చేయండి.